హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈరోజు మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ తొలి ఏకాదశి రా ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ పేలాల పిండి తయారు చేసుకుంటారు. ఈ పేలాల పిండి ఎంతో బలవర్ధకరమైన ఆహారం అన్నమాట. ఈ పేలాల పిండి తయారీకి కావలసిన పదార్థాలు: మనం జొన్నలు, జావర్ తెల్ల జొన్నలు ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. తగినంత నెయ్యి. మూడే త్రీ ఇంగ్రీడియంట్స్ అనమాట. మూడే మూడు ఐటమ్స్తో మనం ఈ పేలాల పిండి తయారు చేసుకోవచ్చు. ఈ పేలాల పిండి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకోవాలి. మనము తల వాటర్ పెట్టుకొని వాటర్ని నేను ముందుగానే బాయిల్ చేశాను. వాటరు బాయిల్ అయ్యేటప్పుడు మనం జొన్నల్ని పోసుకోవాలన్నమాట. ఎప్పుడైనా జొన్నల్ని డైరెక్ట్గా మనం ఫ్రై చేస్తే పేలాలు రావండి. జొన్నల్ని వేడివేడి నీళ్ళల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలన్నమాట. ఇలా మసులుతున్నాయి కదా నీళ్ళు, ఆల్రెడీ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఈ జొన్నల్ని పోస్తున్నాను. ఈ జొన్నల్ని పోసి హార్డ్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. ఒకసారి గెరటితో కలుపుకుందాం. కలుపుకొని మనం ఇలాగా హాట్ వాటర్లో ఇలాగా వదిలేయాలన్నమాట. స్టవ్ కట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత వీటిని ఒక పొడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దాం. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాం కదా, దీన్ని జల్లల్లో వడకట్టుకోవాలి. చూసారా, ఇలా జొన్నల్ని వాటర్ అంతా పోయేటట్టు ఇలా జల్లల్లో నీళ్ళన్నీ పోయేటట్టు ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుగా వడ వడకట్టేసాం కదా వాటర్ అంతా. ఇప్పుడు ఈ జొన్నల్ని మనం పొడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి. నీళ్ళు కారిపోయాయి కదా, తీసి ఇలాగా ఒక వన్ అవర్ ఆరబెట్టాలి. వన్ అవర్ కంపల్సరీగా ఉండాలి. ఇలా డ్రైగా ఆరిపోవాలి. మనం నీళ్ళల్లో వేసి వేడివేడి నీళ్ళల్లో వేస్తాం కదా, అప్పుడు జొన్న అనేది కొంచెం అలా ఉడుకుతుంది అనమాట. ఆ ఉడికినప్పుడు మనం కళాయిలో వేసినప్పుడు జొన్నలు ఇలా ఇచ్చుకుంటాయి అన్నమాట. ఎప్పుడైనా డైరెక్ట్గా మనం వేపితే మాడిపోతాయి. డైరెక్ట్గా వేపకూడదు జొన్నల్ని. ఎప్పుడైనా కొంచెం మనం హార్డ్ వాటర్లో ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత మనం దీన్ని ఒక ఒక వన్ అవర్ ఆరబెడదాం. చూసారా, వన్ అవర్ ఆరిపోయాయి. వన్ అవర్ ఆరిపోయి ఇలా పొడి పొడిగా అయిపోయాయి. ఇప్పుడు మనం జొన్న పెలాలు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. కళాయి హీట్ అవ్వాలి. మనం ఇప్పుడు జొన్న పేలాలు తయారు చేసుకుందాం. ఎప్పుడైనా మనం జొన్నలు ఇలా చేసుకుంటే తొందరగా బాగా పేలాలు పొంగుతాయి అన్నమాట. ఎప్పుడు డైరెక్ట్గా జొన్నల్ని కళాయిలో వేసి వేపితే మాడిపోతాయి అన్నమాట. ఇది చిన్న ట్రిక్ అనమాట. కంపల్సరీగా ఇలా చేసుకోండి ప్రతి ఒక్కరు. ఒక వన్ అవర్ ఆరాలి జొన్నలు. హాట్ వాటర్లో నుంచి తీసి మనం పొడి క్లాత్ మీద ఎండబెట్టుకోవాలి. గాలికి గాలిలో ఆరబెట్టుకోవాలి. వన్ అవర్ కంపల్సరీగా ఆరాలి. అప్పుడు మనం పేలాలని తయారు చేసుకోవాలి.
కళాయి హీట్ అవ్వాలి. చూసారా, నాన్ స్టిక్ కళాయి హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం జొన్నలు వేసుకుందాం. జొన్నల్ని కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం మూత పెట్టాలి. వన్ మినిట్ మూత పెట్టుకొని వేయించుకోవాలి. మూత పెడుతున్నాను. వన్ మినిట్ మూత పెట్టుకొని పేలాల్లాగా పొంగుతాయి అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, పేలాలు ఎలా పొంగుతున్నాయో చూసారా ఎలా పొంగుతున్నాయో. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే పేలాలు బయటికి పడిపోకుండా ఉంటాయన్నమాట. అలాగా మనం పేలాలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. టకటక టకటక అన్నీ మొత్తం అయిపోతాయి అన్నమాట. కావాలంటే ఒకసారి గరిటెతో కలుపుకోవచ్చు. ఒకసారి గరిటెతో కలుపుతాం. మూత పెట్టుకుంటే చక్కగా పేలాలు కొంచెం టైం పడుతుందండి పేలాలు వేగటానికి. జొన్నలు కదా, జొన్న రొట్టె కూడా అంతే, కాలటానికి టైం తీసుకుంటుంది. పేలాలు కూడా టైం తీసుకుంటుంది వేగటానికి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే తొందరగా వేగిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా పాప్కార్న్ రెడీ అయిపోయాయి. వీటి స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ కట్టేశాను. ఇప్పుడు పాప్కార్న్ని ఒక ఒక ప్లేట్లో తీసుకుందాం. చక్కగా రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లో తీసుకుంటాను. చూసారా జొన్న పేలాలు, జొన్న పాప్కార్న్ ఎంత బాగా రెడీ అయ్యాయో. చక్కగా అక్కడక్కడ పప్పులున్నా మనకు చక్కగా పిండి అవుతుంది. చక్కగా ఇలా వే వేయించి మనం జొన్న పేలాలని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ జొన్న పేలాలని మనం ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టుకుని మిక్సీ పట్టుకోవటమే. మనం ఇప్పుడు జొన్న పేలాలని మిక్సీ పట్టుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీలో వీటిని మిక్సీ పట్టుకుందాం పిండిలాగా. చూసారా ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా వేసి మిక్సీ పడుతున్నాను.
ఇది కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. చూసారా, మొత్తం నేను ఇలాగా పేలాలని మిక్సీ పట్టుకున్నాను. కొంతమంది మర దగ్గర ఇస్తారు, మరకంటే మిక్సీలో వేసుకోవచ్చు, మనం ఇంట్లో ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకున్నాను కదా, ఒక కప్పు బెల్లం, బెల్లాన్ని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా గడ్డలు లేకుండా ఉంటుందన్నమాట మిక్సీ పట్టుకుని. దీన్ని కూడా ఒక తిప్పు తిప్పుదాం. చూసారా, బెల్లాన్ని కూడా ఇలాగ మనం మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేలాల పిండి ఉంది కదా, ఇందులో ఈ బెల్లం వేసి చక్కగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంతో బలం కూడా, ఎంతో హెల్దీ కూడా. ఒక్కసారి మీరు దీన్ని రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. పిల్లలకు కూడా ఎంతో హెల్దీ, ఎంతో ఆరోగ్యం. జొన్నలు కదా, జొన్న పేలాలు. ఇది ఆయిల్ కానీ ఏమి యూజ్ చేయలేదు. కమ్మని నెయ్యి వేసుకొని ఇలా అంతా వేసాను కదా, బెల్లం వేసాను కదా, మిక్సీ పట్టింది. దీన్నంతా ఇప్పుడు మనం ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలి. ఈ పేలాల పిండిలో ఈ బెల్లం అంతా బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకొని మేమేం చేస్తామంటే ఎప్పటికప్పుడు అంత గిన్నెలోకి తీసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటాం. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా ఇలా ఇలా కలుపుకున్న దాన్ని ఒక డబ్బాలో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం గిన్నెలోకి తీసుకొని వేడి వేడి నెయ్యి వేసుకొని తినాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం డైరెక్ట్గా నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు, ముద్దయిపోతుంది. ఇలా ఇలా కలుపుకున్న దాన్ని డబ్బాలో స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి కలుపుకొని తినాలన్నమాట. మొత్తం నెయ్యిని ఒకసారి సున్ను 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 ఉండల కనుక కలిపినట్టు కలపకూడదు అనమాట. కావాలంటే ఇందులో కోకోనట్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కానీ అమ్మమ్మ కాలం నాటి నుంచి వచ్చే పేలాల పిండి ఈ మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అనమాట, త్రీ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇంకేమీ కలపరండి. మన మనం మన ఫ్లేవర్ల కోసం మన చాయిస్ అనమాట. కానీ పేలాల పిండి తయారు చేసే పద్ధతి మాత్రం ఇదేనమాట. నా చిన్నప్పటి నుంచి నేను ఈ పిండిని ఇలాగే చేసుకుంటారు. ఇప్పుడు కొంతమంది బాదం పప్పులు, పిస్తాలు, కానీ ఒరిజినల్ ఒరిజినల్గానే చేసుకోవాలండి. పేలాల పిండి అంటే పేలాల పిండితోనే చేసుకోవాలి. ఏరే ఏ ఐటము మనం కలపకూడదు అనమాట. ఇలాగ కలుపుకొని మొత్తం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకొని కలుపుకొని తినాలన్నమాట. మనం చక్కగా నెయ్యిని కూడా కరిగించుకున్న నెయ్యి, పేరిన నెయ్యి కాదు, నెయ్యిని కరగబెట్టుకొని కొద్ది కొద్దిగా స్పూన్తో వేసుకొని ఈ పేలాల పిండిలో కలుపుకొని తినాలి.
అందరూ ఇప్పుడు బాదం పప్పులు కానీ దాని టేస్ట్ పోతుందండి, పేలాల పిండి టేస్ట్. మనం బెల్లము పేలాలు రెండు కలిపి తింటేనే టేస్ట్. మళ్ళీ మనం బాదము కాజు అవన్నీ యాడ్ చేస్తే ఆ రుచి వేరే అయిపోతుందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ యాడ్ చేయకండి. పేలాల పిండి అంటే ఇదే అనమాట. కొంతమంది పంచదారతో కూడా చేసుకుంటారు, కానీ బెల్లంతో చేసుకుంది పేలాల పిండి అనమాట. ఇది అమ్మమ్మ కాలం నాటి నుంచి వస్తుంది ఈ పేలాల పిండి. ఇప్పుడు అందరూ కొత్తగా కోకోనట్ ఇవన్నీ యాడ్ చేస్తున్నారు, శనగపప్పు, పుట్నాల పప్పు, కానీ అవన్నీ యాడ్ చేస్తే రుచి వేరే విధంగా ఉంటుందన్నమాట. ఇదంతా కలుపుకున్నాం కదా, చక్కగా కలిసిపోయింది. దీన్ని నేను ఇలా కలుపుకున్నాం కదా, నేను కొంచెం గిన్నెలోకి తీసుకొని ఈ పేలాల పిండిని ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఈ పేలాల పిండిని ఎట్టి పరిస్థితుల్లో నెయ్యి కలపకండి. ఇందు మనం తీసుకున్న దాంట్లోనే నెయ్యి యాడ్ చేయాలి. చక్కగా కాచి చల్లార్చిన నెయ్యి అనమాట. వేడి వేడి నెయ్యి కూడా బాగానే ఉంటుంది. కాచి చల్లార్చి మనం ఎప్పుడైనా పేరిన నెయ్యి కంటే ఇలా నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఉంటుంది. నెయ్యి వేసాను కదా, పిల్లలకైతే ఎంత మంచి బలమోనండి. కంపల్సరీగా మీరు అందరూ ఇలా తయారు చేసి పెట్టండి. నా చిన్నప్పుడు అయితే నేను ఎలా తినేదన్న తొలి ఏకాదశి వచ్చిందంటే ఒక రోజు ముందే ఈ పేలాల పిండిని ప్రిపేర్ చేసుకుని ఇంట్లో మేము టిఫినీలకు పెట్టుకునేవాళ్ళం అనమాట. స్కూల్ నుంచి రాగానే ఇలా గిన్నెల్లోకి వేసుకుని వేడి వేడి నెయ్యి యాడ్ చేసుకుని ఇలా తినేవాళ్ళం. చూసారా, ఇలా కలుపుకుంటే పేలాల పిండి రెడీ అయిపోయింది. ఇప్పటికప్పుడు మనం ఎలా కలుపుకోవాలి, ఇది ఈ పిండి మనం డబ్బాలో స్టోర్ చేసుకునే పిండి అనమాట. ఇలా బెల్లం వేసి కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మనం నెయ్యి వేసుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ పేలాల పిండి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.